నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు chebiyyam kiran sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి, అఖండ ఐశ్వర్యమస్తు.
గురుగారు, రేపు 23వ తారీఖు గురువారం pournami రాబోతుంది. pournami ప్రత్యేకత చెప్పి ఆ రోజు ఏదైనా మంచి రెమెడీ చెప్పండి, అందరికీ ఉపయోగపడేటట్టు.
మంచిది ఆలోచన. ఒకటంటే విశాఖ మాసం అంటే వైశాఖ మాసాన్ని విశాఖ మాసం అంటారు. మనకి లెక్కలన్నీ కూడా ఒక పర్ఫెక్ట్ లెక్కలు ఉంటాయి. అంటే మన యొక్క కాలమానము, మన టైమింగ్ అంతా కూడా అర్ధరాత్రి టైమింగ్స్ కావు మనవి. మనం ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి టైమింగ్స్ కాలంతో నక్షత్రాలతో గమనం అంటే ప్రయాణం. సూర్యుడు చంద్రుడు ఇవన్నీ కూడా మనకి నక్షత్రాల యొక్క ప్రయాణం. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి మాసంలో కూడా ఇప్పుడు సపోజ్ మనకి కార్తీక మాసంలో pournami ఎప్పుడు వస్తుంది అంటే కృత్తికా నక్షత్రం ఎప్పుడైతే చంద్రుడితో కలిసి ఉంటుందో, రవిచంద్రుడు కలిసి ఉంటుందో అప్పుడు మాత్రమే మనకి pournami వస్తుంది. అంటే ఆ pournami అనేది రోజున, pournami రోజున ఖచ్చితంగా కృత్తికా నక్షత్రం ఉండి తీరాలి. అది ఒకరోజు ముందుగా ఒకరోజు తర్వాత కానీ అంతే, దానికంటే తేడా రాదు. ఇది పర్ఫెక్ట్ కన్ఫర్మ్. అందుకే ఏ నక్షత్రంలో మనకి pournami వస్తుందో దాన్ని మనం మాసంగా పెట్టేసుకున్నాం. అందుకని విశాఖ నక్షత్రం రోజున pournami ఎప్పుడైతే ఏర్పడుతుందో అది వైశాఖ మాసం, దాన్ని విశాఖ మాసం కూడా అంటారు.
ఓకే.
కార్తీక మాసం, కృత్తిక మాసం అని ఇలా ప్రతి మాసంలో కూడా మీరు ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం రోజున pournami ఉండాలి.
జస్ట్
ఇలా ఈ రకమైనటువంటి ఒక కాలగమనం మనకి అంటే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు వైశాఖ మాసంలో మీరు అనేటువంటిది గురువారం వచ్చింది. చాలామందిని గురు పౌర్ణమికి అదే కొద్దిగా అటువైపు గురు పౌర్ణిమ అనుకుంటారు వాళ్ళు. గురు పౌర్ణమి అనేది ఆషాఢ మాసంలో వస్తుంది, మిగతా మాసాల్లో రాదు. కాబట్టి ఈ రోజున మనకి వైశాఖ మాసంలో 23/5/2024 గురువారం రోజున విశాఖ నక్షత్రం మనకు ఉదయం 9:50 వరకు 10 వరకు దాదాపుగా. తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతుంది. అసలు విశేషం ఏంటి, అసలు ఈ రోజున విశేషం ఏంటి, అసలు ఈ గురువారం రోజున 23వ తేదీ వచ్చినటువంటి పౌర్ణమికి విశేషం ఏమైనా ఉందంటే చాలా మంచి విశేషం ఉంది. ఈ రోజున మీకు తెలియదో తెలుసో, చాలామందికి తెలియని విషయాలు ధార్మికమైనటువంటి చింతనలో ఉన్నప్పుడే మనకి విషయాలు తెలుస్తుంటాయి. ప్రతిరోజు కూడా మనకు పండగనే, 365 రోజులు మనకి తిథులు మనకి పండగనే ఉంటుంది. మరి పండగలు అనేవి ఎలా ఉంటాయి? మనం జరుపుకునే పండుగలు కొన్ని, జరిపించబడే పండుగలు కొన్ని, దానమిచ్చే పండుగలు కొన్ని, స్నానం చేసే పండుగలు కొన్ని, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి అలాంటిది ఈ వైశాఖ మాసంలో ఈ pournami రోజునటువంటి ఏమిటి విశేషం అని అడిగితే దీనిని ఉత్తర భారతంలో మహావైశాఖి అంటారు. అంటే మహావైశాఖి అంటే ఈ సమయంలో మనము నదీ స్నానం ఖచ్చితంగా చేయాలి. నదీ స్నానం తప్పకుండా చేయాలి. దానికంటే ముఖ్యమైనది ఈ pournami రోజున నేను మృత్తికా స్నానం అంటాను. మృత్తికా స్నానం, మృత్తికా స్నానం అంటే చాలామంది తెలియదు. మృత్తిక అంటే ఏమిటి? మట్టి అని అర్థం. మట్టి అనేది అర్థం. సో మనకిప్పుడు ఈ వైశాఖ మాసంలో అసలు ప్రతిరోజు కూడా స్నానమే చెప్పారు. నదీ స్నానము, సముద్ర స్నానం చెప్పారు.
ఈ pournami రోజున కాస్త సముద్రం దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆటుపోట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏదో సముద్రంలోకి టక్కున వెళ్ళామా, మునిగామా, వచ్చామా అన్నట్టు తప్ప లోపలికి వెళ్ళి ఈత కొడదామా అన్నటువంటి భావన వెళ్ళకండి. pournami అమావాస్య రెండు కూడా సముద్రానికి ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే రెండు రవిచంద్రుల యొక్క సమాన స్థితి, 2 డిగ్రీలు ఈక్వల్గా ఉంటారు వాళ్ళు, 9 డిగ్రీలు ఇద్దరు కూడా ఈక్వల్గా ఉంటారు. ఈ ఇద్దరికి కూడా రెండు గ్రహాలు ఎప్పుడైతే నీటిని లాగుతుంటాయో, శక్తిని లాగుతున్నప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా సముద్రంలో ఆటుపోట్లు వస్తుంటాయి. ఈ ఆటుపోట్లు మనల్ని ప్రమాదంలో పడతాయి కాబట్టి అమావాస్యకి పౌర్ణమికి ఎట్టి పరిస్థితులు మనం సముద్రం దగ్గరికి వెళ్ళకూడదని చెప్తూ ఉంటారు. ఇది చాలా విశేషం, గుర్తుపెట్టుకోండి. రాకాసి అలలు అమావాస్య రోజున ఎక్కువగా ఉంటాయి. అలాగే లోతట్టు అలలు అంటే కనపడని అలలు ఉంటాయి, అవి లోపలికి లాక్కెళ్ళిపోతాయి. అది pournami రోజు ఉంటుంది. కాబట్టి అమావాస్య పౌర్ణమిలో విపరీతమైనటువంటి అలల ఉధృతి ఉంటుంది కాబట్టి అటువైపు మీరు వెళ్ళకూడదని శాస్త్రం చెబుతోంది. అది సైన్స్ కూడా అంగీకరించింది. అందుకే అంటాం గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అనేది సముద్రం ఒక ఉదాహరణ. ఇప్పుడు రవి చంద్రుడు రెండు గ్రహాలు కూడా నీటిని లాగుతూ ఉంటారు. ఆ రెండు నీటిని లాగుతున్నప్పుడు ఆకర్షణ వికర్షణ వల్ల సముద్రం ఆటుపోట్లు ఉంటుంది. ఇది సైన్స్ చెప్తుందిగా. మరి అలాంటిది మేము తప్పకుండా చెప్తున్నాం బాబు, మనకి అంగారకుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, బృహస్పతి ఉంది. ఆ గ్రహాల యొక్క ప్రళయం వచ్చినప్పుడు ఒకే డిగ్రీ మీదకి వచ్చినప్పుడు ప్రళయం ఏర్పడుతుంది. అది 5,42,000 సంవత్సరం అని చెప్పేసి మేము స్పష్టంగా చెప్తున్నాం. అది కాలం యొక్క గమనం ముందే చెప్తున్నాం మేము. ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ కొత్త వాళ్ళు చేసి నాసా వాళ్ళు చెప్పారనే విషయం అది కొంతగా మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని పక్క పెడదాం. ప్రస్తుతం మన యొక్క అమ్మాయి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. ఈ పౌర్ణ విశేషం ఏంటంటే ఉత్తర భారతంలో మరి గంగా యమున సరస్వతి అయినటువంటి ప్రయాగరాజులో వాళ్ళందరూ కూడా అక్కడ మహావైశాఖి అనేటువంటి పేరుతోని ఆ మన నదుల యొక్క సంగమం దగ్గర గుడారాలు వేసుకుని నిలబడతారు. అక్కడ వాళ్ళు 1 మంత్ అక్కడే ఉంటారు, నెల మొత్తం అక్కడే ఉంటారు. మహావైశాఖి బ్రహ్మాన్ని జరుపుకుంటారు. అలాగే పంజాబ్లో కూడా మహావైశాఖి అంటే అక్కడ బైశాఖి అంటారు, అది ఇంకా విశేషంగా జరుపుకుంటారు అక్కడ వాళ్ళు. అంటే ఇటువంటివి ఎందుకు జరుపుకుంటారంటే విష్ణుమూర్తి శివుడి యొక్క ఆరాధన కొరకు ఆయన అనుగ్రహాన్ని పొందడానికి చేసుకున్నటువంటి పూజలు పునస్కారాలు. అంటే తనకు తాను సర్వస్వం కోల్పోయి అన్నిటిని వదిలివేసి సన్యాస యోగాన్ని తీసుకునేటువంటి ప్రయత్నంలో ఉత్తర భారతంలో మీరు వెళ్ళండి, అక్కడ ఉత్తర భారతంలో గుడారాలు వేసుకుని ఉంటారు, 1 మంత్ అక్కడే ఉంటారు. కోటీశ్వరులు కూడా నది దగ్గర చిన్న గుడారము, దాంట్లో దుప్పటి ఏమైనా పెట్టుకుంటారు, పక్కన టాయిలెట్ ఏర్పాటు చేసుకుంటారు. 1 మంత్ అక్కడే ఉంటారు వాళ్ళు. బయటికి వచ్చేసి సూట్లు బూట్లు వేసుకొని తినరు, ఏం తినరు. అక్కడే ఒకటే పూట భోజనం చేస్తారు, ఒకటే పూట భోజనం, అది ఇంకా వేరే భోజనం చేయరు. అటువంటి దీక్షలో ఉంటారు. అందుకే దానికి మహావైశాఖి అనే పేరు వచ్చింది. ఎందుకు? ఈశ్వర శివానుగ్రహాన్ని, నారాయణమూర్తి అనుగ్రహాన్ని తొందరగా పొందుకోవచ్చు. మన అరిషడ్ వర్గాలని నాశనం చేసుకోగలిగే శక్తి ఉంటుంది కాబట్టి మనం నదీ స్నానం చేయడం, చన్నీటి స్నానం చేయడం, వెంటనే మనం స్వామివారి ధ్యానం చేసుకోవడం, ఈ రకమైనటువంటి భావన వల్ల మనకి మహావైశాఖి pournami రోజున ఇటువంటి విశేషమైనటువంటి స్థానాలు ఉంటాయి. అయితే ఒక విశేషం ఏంటంటే ఇక్కడ ఈ వైశాఖ మాసంలో pournami రోజున శ్వేత తిల స్నానం చేయాలి. అంటే తెల్లని నువ్వులతో స్నానం చేయాలి. ఒక చెంబులో కానీ ఒక బకెట్లో కానీ తెల్ల నువ్వులు వేసుకొని వాటితో స్నానం చేయాలి. అంటే శ్వేత తిల తైల స్నానం చేస్తే సమస్తమైనటువంటి శనిగ్రహ పీడా పరిహారం పొందుకోవచ్చు.
అలాగే ఇందాక మొదట్లో చెప్పాను మృత్తికా స్నానం చెప్పాను. మరి ఎటువంటి మట్టి తీసుకోవాలి అంటే యాక్చువల్గా మన మట్టి ఎక్కడైనా సరే మట్టి ఉంటుంది. ఇసుక వేరు, మట్టి వేరు, పార్థివలింగం వేరు, సైకతలింగం వేరు.
మట్టి
సీతమ్మ వారు చేసింది సైకతలింగం, మన మామూలు చేసింది పార్థివలింగం. రెండింటికి చాలా తేడా ఉంటుంది. సైకతం అంటే మట్టి, కాబట్టి మట్టి అనేది కొద్ది పూసుకోవడం లేదు. పార్థివ అంటే మృత్తిక పూసుకోవాలి. మరి ఏ మట్టి తీసుకోవాలంటే గోశాల ఉంటుంది కదా, గోవులు నడయాడినటువంటి ఆ స్థానంలో ఉన్నటువంటి మట్టిని పెకిలించి ఆ మట్టిని ఒక కవర్లో వేసుకొని ఒక చెంబులో వేసుకొని సముద్ర తీరానికి వెళ్ళి సముద్రంలో ఒక మునుగు మునిగి వెంటనే ఆ మట్టిని మళ్ళీ పెట్టుకొని సూర్యనారాయణమూర్తిని శివనారాయణ స్మరణ చేసుకుంటూ మళ్ళీ 3 సార్లు ఆ యొక్క గంగలో అంటే సముద్రంలో మునిగి గంగాయ నమః, గంగాయ నమః, గంగాయ నమః మునిగి మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ అక్కడ ధ్యానం చేసుకోవడం. సముద్ర స్నానం చేసిన తర్వాత మీరు కొన్ని నీళ్లు తీసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి, నీళ్ళు వదిలిపెట్టండి. సూర్యనారాయణ మూర్తి నీకు అర్ఘ్యం నాయన నీకు ఇచ్చి నమస్కారం చేసుకుంటున్నాను చెప్పేసి ఆ నమస్కారం చేసుకోవాలి. మరి అలా చేసినప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్త రోగనాశనం, చర్మ సౌందర్యం ఏర్పడడం. అందుకే ఆడపిల్ల అంటాను, ముల్తాని మట్టి పెట్టుకొని స్నానం చేస్తే అంటారు కదా మీరు, ఆ ముల్తాని మట్టి కంటే కూడా శ్రేష్టమైనది గోవు చేత గోశాలటువంటి మట్టిని తీసి పెట్టుకుంటే అద్భుతమైనటువంటి అలంకరణ, అద్భుతమైన చర్మ సౌందర్యం ఏర్పడుతుంది. ఆడపిల్లలు దీన్ని ఆలోచించండి, ఆచరించండి. అది దొరకకపోతే అందరికీ గోసేవ, గోవు స్థలం దొరకకపోదు కాబట్టి మరి ఏం చేయాలంటే మనకి తులసి కోట ఉంటుంది, ప్రతి ఇంట్లో తులసి కోట ఉంటుంది. తులసి కోటలో మట్టి తీసుకొని కూడా మనం స్నానం చేయవచ్చు.
చేయొచ్చు.
ఇది సముద్ర స్నానం చేయవచ్చును, నదీ స్నానం చేయవచ్చు. నదిలో మునిగి మళ్ళీ మట్టి పెట్టుకొని మృత్తికా స్నానం. అలాగే ఒక బిందెలో మనం తెల్ల నువ్వులు వేసుకొని ఆ స్నానం అయిన తర్వాత కాస్తని తలపైన పోసుకోవడం. పోసేటప్పుడు ఏం చేయాలి? గంగాయ నమః, గంగాయ నమః, గంగాయ నమః, అంతకుమించి వేరే అక్కర్లేదు. స్నానం చేసేసి అక్కడే గట్టున కూర్చొని ధ్యానం చేసుకోవడం. ఇది విశేష ఫలితం కలిగిస్తుంది. శనీశ్వరుడి పీడా పోతుంది. ఇప్పుడు ఈ రోజున అంటే 23/5/2024 గురువారం రోజున విశాఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం రెండు ఉన్నాయి ఆ రోజు. అంటే తప్పనిసరిగా మీరు చేయాల్సింది ముఖ్యంగా వృశ్చిక రాశివారు ఈ స్నానం కనుక చేసినట్టయితే వృశ్చిక రాశివారు, కర్కాటక రాశివారు, మీనరాశివారు, మకర రాశివారు వీరందరూ కూడా ఈ స్నానం ఆచరిస్తే చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఈ రాశి వారు కూడా అన్ని రాశుల వారు చేయొచ్చు, వీరు తప్పకుండా చేయండి. చేయడం వల్ల ఏమవుతుంది, మీకు అనుకూలవంతమైన ఆరోగ్యం, ధనయోగం, శత్రునాశనాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. తప్పకుండా ఇటువంటి వైశాఖ పౌర్ణమి రోజున చేసేటువంటి స్నానం. ఆ తదుపరి చేయాల్సింది ముఖ్యంగా ఇంకొక ఉపాయం దద్యోదన దానం. అంటే అదేంటి స్వామి అంటే ఒక పెరుగన్నాన్ని బాగా కుండలో పెట్టి ఆ కుండతో సహితంగా పెరుగన్నం దాని వల్ల అంటే దద్యోదన కుంభదానం అంటారు దాన్ని. అంటే ఇవన్నీ సాధ్యమవుతాయి స్వామి అంటే చిన్న గురుగు దొరకదా మనకి? ముందు రోజు కాసిన పాలు కాబట్టి తోడు వేయలేమా? దాంట్లో పొద్దున్నేమగానే వేడివేడి అన్నం వండిన తర్వాత చల్లార్చి ఆ పెరుగులో వేసేసి అన్నం తీసుకువెళ్ళి ఎవరికి బీదవారికో లేదా ఇంకొకళ్ళకో బ్రాహ్మణుడికో మనం దానం ఇవ్వలేమా? అది సాధ్యం కదా మనకు. గురి దొరకదా? గురికి ఆఫ్టర్ ఆల్ 10 రూపాయలు లేదా 20 రూపాయలు, పెరుగు ఒక 20 రూపాయలు, అన్నం ఒక 10 రూపాయలు, 50 రూపాయలతో దద్యోదన కుంభదానం చేస్తాం కదా. తింటారా స్వామి? తిన్నవాడికి నారాయణమూర్తికి సంపూర్ణ ఆరోగ్యం. అసలు కుండలో ఉన్నటువంటి పెరుగు అన్నం తింటే చాలా ఆరోగ్యవంతులు అవుతారు. అది సైన్స్ కూడా చెప్తోందిగా.
సో కంపల్సరిగా తింటే మంచిగా చెప్తాను కదా. అటువంటి దద్యోధన కుంభదానం కూడా చేయడం వల్ల విశేషం. మరి ఎవరు తెలుసు? శాస్త్రం చదువుకుని తెలుసు. నేను అన్నం తిన్న తర్వాత చెయ్యి నాకొద్దు, ఆ తర్వాత నేను మద్యపానం చేసి నేను హోమాలు చేస్తా, ఇవి నమ్మడం ఎందుకంటే ఇది చేయండి, శాస్త్రంలో ఉంది చూపిస్తా నేను. దద్యోధన కుంభదానం అనే విషయాన్ని స్పష్టంగా విష్ణు పురాణంలో చెప్పబడింది, అది చెయ్యండి. ఇటువంటివి చెప్పండి, ఇటువంటివి చెయ్యండి, ఇవి సాధ్యమవుతాయి మనకి. శ్వేతతిలత స్నానం ఇది చెప్పబడింది. శనిపీడ ఉందా, పనులు ఆలస్యం అవుతున్నాయా, ఆటంకాలు ఏర్పడుతున్నాయా, విద్యలో నష్టం వస్తుందా, ఆ నది గట్టున కూర్చొని కాస్త సరస్వతి అష్టోత్తరం చదువుకోండి, హయగ్రీవుడు అష్టోత్తరం చదువుకోండి, దద్యోధన కుంభదానం చేయండి. అలాగే ఇంకేదన్నా అవతల వాడికి పనికొచ్చే చెప్పులు దానం ఇవ్వండి, ఒక దుప్పటి దానం ఇవ్వండి, ఎర్రని వస్త్రాన్ని దానం ఇవ్వండి, శుభం కలిగే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా మీరు అనురాధ విశాఖ నక్షత్రం వాళ్ళు తప్పకుండా చేయండి. మీనము, మకరము, కర్కాటకము ఈ రాశుల వారు కూడా తప్పకుండా ఇటువంటి పూజల్లో స్నానాల్లో పాలు పంచుకుంటే విశేషమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు ఉంటాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు, శుభం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
అద్భుతంగా చెప్తారు గురుగారు. వెళ్ళని వాళ్ళు కూడా దానాలు ఇచ్చుకోవచ్చు, సముద్ర స్నానం చేయలేని వాళ్ళు కూడా
తప్పకుండా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా మన ఇంట్లో అక్కడ నది తీరం వెళ్ళినా కూడా ఒక చెంబులో తెల్ల నూలు వేసుకొని ఇంటి దగ్గరే తల మీద స్నానం పోసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది, నో ప్రాబ్లం.
అవును చేసుకోవచ్చు.
అలా అనమాట.
చాలా రకాల remedies చెప్పారు. ఏదో కనీసం ఒక్కటైనా పాటించగలిగే అవకాశం ఉంది.
అన్నీ పాటించవచ్చు, అన్నిటినీ పాటించగలిగే అవకాశం ఉంది.
<laughs>
దద్యోధనం ఇవ్వచ్చును, తెల్ల నూలు వేసుకోవచ్చు, మృత్యు మట్టికా స్నానం చేయొచ్చు.
సింపుల్, చాలా. అవును
ఈ మూడు చేయడానికి పెద్ద మనకి సమస్య ఉంటుంది, ఆలోచించండి.
అవును, అన్నీ చేయొచ్చు.
అన్నీ చేయొచ్చు. ఆడపిల్లలకి చాలా సౌందర్యమైనటువంటి శుభయోగాలు. ఎందుకంటే అక్కడ మృత్తిక పెట్టుకున్నప్పుడు సూర్యకిరణాలు మన మీద పడతాయి మనకి. ఆ సూర్యకిరణం ఎప్పుడైతే మన మీద పడతాయో ఆటోమేటిక్గా మనకి చర్మ సౌందర్యం పెరుగుతుందిగా. ఇదే చెప్పబడింది అక్కడ.
లైఫ్ టైం టిప్ మా అందరికీ ఇది.
తప్పకుండా. ఎందుకంటే ఆడపిల్లకి అసలు నిజం చెప్తారు, మీకు నమ్ముతారు నమ్మరు, ఏకాదశి, pournami, తర్వాత మనకి త్రయోదశి, ఈ మూడు రోజులలో కనుక మీరు ఎటువంటి మట్టి పెట్టుకుని స్నానం చేస్తే ఆడపిల్లలకి ముసలితనం రాదు. ఫస్ట్ ఇది చాలామంది తెలియదు, ముసలితనం రాదు. మీరు భోజనం చేయకముందు తప్పకుండా ఒక అరగంట ముందు నీళ్ళు తాగడం చాలా విశేష ఫలితం ఇస్తుంది. ఇటువంటి స్నానాలు కూడా మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. మిమ్మల్ని ఏమి అంటే ఒంటికి పెట్టుకోండి, మంచి వస్త్రాలు వేసుకుంటారు కదా, చేతులకి, ముఖానికి, కాళ్ళ వరకు పెట్టుకోండి. కొంత ఒక సైడ్కి వెళ్ళి ఒక దాపులో ఉండి కొంత కాళ్ళకు కూడా పెట్టుకోండి, కాస్త 10 నిమిషాలు ఎండలో ఉండండి, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. సాధ్యం కాదంటే ఇది ఉండదమ్మా. ఇప్పుడు మన వాళ్ళు ఉంటే చుట్టూ ఏదో పరదా కట్టుకొని ఒంటికి శుభ్రంగా పెట్టుకొని కాస్త 2 నిమిషాలు ఎండలు నిలబడచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు, అసలు నీకు నష్టమే లేదు.
అవును
ఇప్పుడు ఎన్ని యాత్రల్లో మనకు స్నానాలు చేస్తారు ఆడవాళ్ళు, కాబట్టి అటువంటిది అక్కడ భక్తి భావన ఇంపార్టెంట్, సూర్యోపస్థానం ఇంపార్టెంట్.
అవును.
అటువంటి వాటి వల్ల మంచి లాభాలు ఉంటాయి
ముసలి వాళ్ళు ఎవరు అంటే ఎందుకు చేయము, అందరం చేసేస్తాం హ్యాపీగా.
తప్పకుండా. నేను నిజం చెప్తున్నాను నేను ఈ విషయం. మృత్తికా స్నానం నెలలో 6 సార్లు చేస్తే తప్పకుండా మంచి అనుకూలవంతమైన యవ్వనం. ఇది ఆడవాళ్ళకి చెప్పబడింది ఎక్కువ అసలు. ఎందుకంటే వాళ్ళకి శరీరంలో వచ్చేటువంటి గర్భస్థమైనటువంటి వాళ్ళకు మార్పులు చాలా ఉంటాయి. దానివల్ల ఏమిటంటే వాళ్ళకి శరీరం చర్మం ఒడలిపోతుంది, తొందరగా వడిలిపోతుంది. అటువంటి ఒడలిపోకుండా ఉండడానికే అనేక రకమైనటువంటి ఇటువంటివి చెప్పారు. ఆడపిల్ల కోసం చెప్పారు ఇవన్నీ కూడా. మగవాడేముంది, మగవాడు ఏం చేయాలి? ఎప్పుడు మగవాడికి ముండనం అంటే గుండు ఉండాలి, ఎప్పుడు కూడా వాడికి ఎప్పుడు కూడా గుండు ఉండాలి, లేదంటే మొత్తం కేశాలు ఉండాలి.
అది మగవాడు చెప్పబడింది. అందుకే మగవాడు ఎప్పుడు కూడా బైరాగినే ఉంటాడు, ఉండాల్సింది. ఎందుకు? ఆడపిల్ల సౌందర్యవతిగా ఉండాలి, మగవాడు బైరాగి ఉండాలి. ఎందుకు? మగవాడు అందంగా కనపడితే తప్పుడు పని చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది వీడికి. శాస్త్రం స్పష్టంగా చెప్పబడింది మనకి. ఒక భార్యకి భర్త అయిన వాడు బైరాగిగానే ఉండాలి. అంటే పూర్తిగా గుండు చేయించుకొని మొత్తం శిఖ పెట్టుకొని ఉండాలి. ఏ కులమైనా సరే. నువ్వు అనాథ నుంచి బ్రాహ్మణ నుంచి మొదలుపెట్టి ఇంత అన్ని కులాల వాళ్ళకి ఈ సూత్రం ఉంది. కానీ ఎవడు పాటిస్తున్నాడు వాళ్ళు రేపు? పాటించటి వాళ్ళు మొత్తం మొత్తం అన్నా ఉండాలి. అంటే గడ్డం మీద అంత పెంచుకొని ఉండాలి, లేదంటే మొత్తం గుండె గొరిగించుకోవాలి. ఇవి రెండు ఉంటేనే వాడు బైరాగిగా ఉంటేనే ఈ భార్యకు మాత్రమే సొంతం వాడు, ఇంకొకటి సొంతం కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో కానీ మన ఆడపిల్లకి మహాలక్ష్మి ఉండమని చెప్పింది. ఆడపిల్ల మహాలక్ష్మిలాగా అందంగా అలంకరించుకోవాలి, పూలు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, నిండుగా కనపడాలి, ఇవన్నీ అద్భుతంగా ఉంటాయి.
అందం మా హక్కు. అవును.
కాబట్టి మీకు మృత్తికాస్థానం విశేషమైంది. మగవాడికి ఎందుకు మృత్తికాస్థానం? వాడు తలుపు టకటక పెట్టుకొని శనిపిండి పెట్టుకొని స్నానం చేయొచ్చు, లేదంటే ఇంత మట్టి పూసుకుంటాడు. మృత్తికాస్థానం అంటే వాడేంటి, ఇలా రాసుకుంటాడు, ఇది రాసుకుంటాడు, స్నానం పోసుకుంటాడు.
అవును.
కానీ ఆడపిల్లకి నిండుగా నేను మొత్తం అలంకారం చేసుకోమని చెప్తున్నాను. 10 నిమిషాలు ఉండగలిగితే విశేషమైనటువంటి యవ్వని తత్వం పొందుకోవచ్చును, సందేహమే లేదు మీకు. అదే విషయం.
సూపర్ రెమెడీ కూడా చెప్పారు గురుగారు, ముఖ్యంగా మా ఆడవాళ్ళందరి కోసము. అలాగే pournami గురించి కూడా చాలా బాగా చెప్పారు. నమస్తే.
శుభమస్తు.